రాబో కాలంలో మత్స్యకారులను కాపాడుకునే బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఖచ్చితంగా నా వంతు సాయంగా నేను ఖచ్చితంగా మత్స్యకారుల తరఫున ఏ సమస్యలున్నా ఆ సమస్యలు తీర్చడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తా. మత్స్యకారులకు అందరూ కూడా అంటే మంచి వసతులు ఏర్పాటు చేసే విధంగా, మళ్ళీ వారి కుల వృత్తిని అభివృద్ధి చేసే విధంగా మళ్ళీ ప్రభుత్వాలు కూడా మళ్ళీ ముందుకొచ్చి, ఈ రోజున్న Congress ప్రభుత్వం ముందుకొచ్చి మత్స్యకారుల సమస్యలను ఎప్పుడప్పుడు తెలుసుకుంటూ మత్స్యకారుల సమస్యల మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టి మత్స్యకారుల సంఘాన్ని కూడా మళ్ళీ మత్స్యకారులకు కూడా ఒక కమిటీని, అంటే రాష్ట్రం మొత్తం కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మత్స్యకారుల సమస్యలను ఎప్పుడప్పుడు పరిష్కరించే విధంగా కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని నేను ప్రభుత్వానికి మళ్ళీ నా విన్నపం విన్నవించుకుంటా. కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి లోన్స్ కానీ ఏవి కానీ వచ్చినా ఆ మత్స్యకారులకు లాభం చేసే విధంగా వాళ్ళ కార్పొరేషన్ కూడా చేసుకుంటూ, వాళ్ళ గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ మత్స్యకారుల సహాయార్థం చేప పిల్లలు ఇవ్వడము, వారికి కమ్యూనిటీ హాల్స్ కట్టియడం అది కూడా జరుగుతుంది. రాబో కాలంలో మత్స్యకారులను కాపాడుకునే బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఖచ్చితంగా నా వంతు సాయంగా నేను ఖచ్చితంగా మత్స్యకారుల తరఫున ఏ సమస్యలున్నా ఆ సమస్యలు తీర్చడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తా. మత్స్యకారులకు అందరూ కూడా అంటే మంచి వసతులు ఏర్పాటు చేసే విధంగా, మళ్ళీ వారి కుల వృత్తిని అభివృద్ధి చేసే విధంగా మళ్ళీ ప్రభుత్వాలు కూడా మళ్ళీ ముందుకొచ్చి, ఈ రోజున్న Congress ప్రభుత్వం ముందుకొచ్చి మత్స్యకారుల సమస్యలను ఎప్పుడప్పుడు తెలుసుకుంటూ మత్స్యకారుల సమస్యల మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టి మత్స్యకారుల సంఘాన్ని కూడా మళ్ళీ మత్స్యకారులకు కూడా ఒక కమిటీని, అంటే రాష్ట్రం మొత్తం కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మత్స్యకారుల సమస్యలను ఎప్పుడప్పుడు పరిష్కరించే విధంగా కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని నేను ప్రభుత్వానికి మళ్ళీ నా విన్నపం విన్నవించుకుంటా. కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి లోన్స్ కానీ ఏవి కానీ వచ్చినా ఆ మత్స్యకారులకు లాభం చేసే విధంగా వాళ్ళ కార్పొరేషన్ కూడా.